ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమర్థుడని, కాంగ్రెస్ పార్టీలో ఉంటే అసమర్థుడిగా మారిపోతారని భాజపా ఎంపీ ధర్మపురి అర్వింద్ తెలిపారు. రేవంత్ రెడ్డి ఆప్కి అదాలత్ షో పెద్ద కామెడీ షోగా మారిందంటూ ఎద్దేవా చేశారు. భాజపా రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన రేవంత్ రెడ్డి భాజపాలోకి వస్తానంటే స్వాగతిస్తామని పేర్కొన్నారు.
ఆయనకి కనీసం 15 సంవత్సరాలు కనీసం ఇంకా రాజకీయ జీవితం, మంచి యాక్టివ్ రాజకీయ జీవితం ఉంది. రేవంత్ రెడ్డి యాక్టివ్ గా చేస్తాడా అంటే కొన్ని అంశాలలో యాక్టివ్ గా చేస్తాడు. కష్టపడ్డాడు, జెడ్పీటీసీకి వెళ్ళి అదేదో ఎమ్మెల్సీకి వెళ్ళి పార్టీలు మారి ఇదాకా ఇలా ఇటుకు వచ్చిండు. పార్టీ మారినందుకు ఆయన పార్టీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తలేరు ఆయనని, అది వేరే విషయం. కానీ కొట్లాడి చేసిండు, ఆయన వల్ల అయింది చేసిండు, యాక్టివ్ గా చేసిండు, వచ్చిండు. ఈయనకి 15 సంవత్సరాలు నాకు కనబడుతుంది రాజకీయ జీవితము, కానీ నాకు కాంగ్రెస్ పార్టీకి కనబడతలేదు. కాంగ్రెస్ పార్టీకి ఇది this is going to be the last election. ఇందులో కూడా it is not a serious opponent. KTR ఎందుకు అనిపించిందో అట్లా, మరి ఎందుకు అనిపించిందో అట్లా, అది కూడా చెప్తే బాగుండు. కేటీఆర్ రేవంత్ గిన బీజేపీలోకి వస్తా అంటే as a friend I will welcome, I will recommend. ఎవరిని తీసుకొస్తే ఎవరిని తీసుకోవాలన్నది మన నడ్డా గారు డిసైడ్ చేస్తారు, కిషన్ రెడ్డి గారు డిసైడ్ చేసుకుంటారు. నేను యాజ్ అ ఫ్రెండ్ అని చెప్పిన అందుకనే.